నమస్తే, నేను మీ Kishore. Welcome to JK media. 2019 ఫిబ్రవరి 14వ తారీఖు పుల్వామా దాడి. సిఆర్పిఎఫ్ జవాన్లు వెళ్తున్నటువంటి వ్యాన్ మీద బాంబు దాడి జరిగింది. అప్పుడు 40 మంది జవాన్లు చనిపోయినారు. 2025 ఏప్రిల్లో పహల్గం దాడి, మతం పేరుతో ఉగ్రదాడి జరిగింది. నీ మతం ఏంటి అని అడుగుతూ చంపిన వాదం అక్కడ వినిపించింది. ఇదే 2025 నవంబర్ 10వ తారీఖు ఎర్రకోట ముందు కారు బాంబ్ బ్లాస్ట్. బాంబ్ బ్లాస్టులు జరుగుతూనే ఉన్నాయి, ఉగ్రదాడులు జరుగుతూనే ఉన్నాయి మన దేశంలో. జవాన్లు చనిపోతున్నారు, సామాన్య ప్రజలు చనిపోతున్నారు. అధికారులు ఎంక్వైరీలు చేస్తూనే ఉన్నారు, ప్రభుత్వాలు ఎంక్వైరీలు చేయండి అని చెప్తూనే ఉన్నారు. అయినా ఉగ్రదాడులు ఆగడం లేదు, సామాన్యుల ప్రాణాలు నిలబడటం లేదు, జవాన్ల ప్రాణాలు కూడా నిలబడటం లేదు. దేశం కోసం ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధపడిన జవాను ఈరోజు బార్డర్లలో చనిపోతున్నారు. కుటుంబాన్ని, పిల్లలను వదిలిపెట్టిపోయి బార్డర్లో దేశానికి సేవ చేస్తూ చనిపోతున్నారు. ఉగ్రదాడులు ఆగడం లేదు. ఇంత పెద్ద ఆర్మీ బెటాలియన్ మనకు ఉన్నప్పటికైనా కూడా మరి ఉగ్రదాడులు ఎందుకని జరుగుతూనే ఉన్నాయి. సామాన్యులకు మతం పేరుతో సామాన్యులు కూడా చనిపోతున్నారు. ఎలాంటి మతం పేరు అడగకుండా కూడా సామాన్యులను చంపుతున్నటువంటి ఉగ్రవాదులు. అంటే నవంబర్ 10వ తారీఖున ఎర్రకోట ముందు ఉగ్రవాదుల టార్గెట్ ఏంటిది? ఉగ్రవాదులు ఎందుకని భారతదేశంలో టార్గెట్ చేస్తున్నారు? భారతదేశంలో సామాన్యులు, జవాన్లు ప్రాణాలు పోతూనే ఉన్నాయి. పాలకులు వస్తూనే ఉన్నారు, పాలించేటోళ్ళు పెరుగుతూనే ఉన్నారు. దేశంలో దోపిడీదారులు పెరుగుతూనే ఉన్నారు, దోచుకునే వారి సంఖ్య పెరుగుతూనే ఉంది, దోపిడీకి గురయ్యే వారి సంఖ్య కూడా పెరుగుతూనే ఉంది. సామాన్యుడి ప్రాణాలు పోతున్నాయి. ఇదే సామాన్యుడు దోపిడీకి గురవుతున్నాడు, ప్రాణాలు సైతం వదులుతున్నాడు. ఉగ్రవాదుల టార్గెట్ సామాన్యుడే, దోపిడీదారుడు టార్గెట్ సామాన్యుడే. వీళ్ళిద్దరిని పక్కన పెడితే రాజకీయ నాయకుడి ప్లాన్ కూడా సామాన్యుడే. అంటే భారతదేశం సామాన్యుని, దేశంలో ఉన్నటువంటి వ్యవస్థ రాజకీయ నాయకులకు సామాన్యుడే ఒక వస్తువు, కార్పొరేట్లకు సామాన్యుడే వస్తువు, ఉగ్రవాదులకు సామాన్యుడే వస్తువు. ప్రజలని ఉగ్రవాదులే కాదు చంపేది, రాజకీయం పేరుతో, కార్పొరేట్ పేరుతో ఈ విధంగా కూడా ప్రాణాలు తీస్తూనే ఉన్నారు. ఉగ్రవాదం మతం పేరుతో జరిగితే అదే ఉగ్రవాదం మతం పేరుతో మనిషిని చంపుతుంటే, రాజకీయ నాయకుడు పాలన పేరుతో సామాన్యుని చంపుతున్నాడు. సామాన్య దోచుకుంటున్నటువంటి కార్పొరేట్లు, రాజకీయ నాయకులు, ఈ విధంగా ప్రాణాలు పోతూనే ఉన్నాయి. రైతులు ఆత్మహత్య చేసుకుంటారు, దానికి కారణం రాజకీయమే. ఉద్యోగాలు లేక నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకుంటారు, కారణం రాజకీయ నాయకులే. తిండి దొరకక చనిపోతున్నారు, కారణం రాజకీయ నాయకులే, ప్రభుత్వాలే. ఈ దేశంలో సరైన వైద్యం అందక చనిపోతున్నారు, కారణం ప్రభుత్వాలే. సరైన విద్య లేక, సరైన వైద్యం అందక, సామాన్యుడు బ్రతకలేక, ఉపాధి లేక ప్రాణాలు వదులుతున్నాడు, కారణం ప్రభుత్వాలు, రాజకీయ నాయకులే. ఎటు చూసినప్పటికైనా కానీ సామాన్యుడు చనిపోవాల్సిందేనా? మనిషి సామాన్యుడు బ్రతకడానికి అర్హుడే కాదా? రాజకీయ నాయకులు టార్గెట్ సామాన్యుడే, కార్పొరేట్లు టార్గెట్ సామాన్యుడే, ఉగ్రవాదుల టార్గెట్ సామాన్యుడే. మరి ఇక్కడ రక్షణ ఎక్కడిగా? మరి సామాన్యుడు బ్రతికేది ఎలా? సామాన్యుడు చనిపోయేది దేశం కోసమా, దేశంలో బ్రతకలేకనా? ఎటు తేల్చుకోలేనటువంటి స్థితి ఈరోజు నేటి మనిషి బ్రతుకు. మతం పేరుతో మనిషి చావడం, కులం పేరుతో చావడం, ఉద్యోగాలు లేక చావడం, ఉపాధి లేక చావడం, వ్యవసాయం లేక చావడం, పైస తిండి లేక చావడం, పైస లేక చావడం, ప్రశ్నిస్తే చావడం, నాకు తిండి పెట్టండి అని ప్రభుత్వాల్ని అడిగినా చావడం, అన్ని విధాలుగా సామాన్యుడు చచ్చి బ్రతుకుతూనే ఉన్నాడు, బ్రతికి చస్తూనే ఉన్నాడు. కారణం ప్రభుత్వాలు సరైన విధంగా లేకనా? ప్రతి విషయంలో సామాన్య ప్రజలు మోసపోతూనే ఉన్నారు, ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు. ప్రశ్నించడం మొదలు పెడితే వెంటనే అతని గొంతు నొక్కే ప్రభుత్వాలు పాలకులుగా ఉంటున్నారు. ఇది సామాన్యుని జీవితం, సామాన్యుని బ్రతుకు. ఉగ్రదాడుల కాంచి మొదలు పెడితే ఊర్లలో ఉన్న రాజకీయ నాయకుల వరకు టార్గెట్ సామాన్యుడే. Thank you. నేను మీ కిషోర్, JKMEDIA.